హలో అందరికీ welcome back to our channel. నేను మీ కోమలిని. మొన్నటి వీడియోలో తమ్ముడిని పెళ్లి కొడుకు చేయడం అయితే చూపించాం కదండి. దాని కంటిన్యూషన్ అయితే నేను ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవడం. మా కలి కంపల్సరీగా అయితే నడుస్తారు. నేను లాస్ట్ ఇంకొక తమ్ముడి పెళ్లిలో కూడా చెప్పాను కదండి. అలాగే ఇది ఈ వెంకటేశ్వర స్వామికి ఎదురు నడిచేటప్పుడు బయటకు వచ్చినప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాగానే ఇంట్లో వాళ్ళు వారు పోస్తారు కదా, వారు పోసి ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుచుకుంటూ అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక్కడ నుంచి నేను వీడియో అంతా కూడా మ్యూజిక్ అయితే పెడతానండి. కంటిన్యూగా వీడియో అంతా కూడా చూడండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. నెక్స్ట్ షాట్లో వచ్చేసరికి అమ్మాయికి కాళ్ళగోర్లు తీయటం, అలాగే చెంచు వేషం, బాసికాలు తీసుకురావడం, ఆర్విడి కొండలు తీసుకురావడం, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా అయితే చూడండి. నేను లాస్ట్ మా తమ్ముడి పెళ్ళప్పుడు అవన్నీ తీసుకురావడం అయితే నేనైతే వెళ్ళలేదు, ఇంట్లో హడావుడిగా ఉండేసరికి. ఇక్కడ వచ్చేసరికి నేనైతే వెళ్ళాను, అందుకని చెప్పేసి అవన్నీ కూడా చిన్న క్లిప్ అయితే తీసాను. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.